శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సునఃపర్షతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే శుతరశితరశే నమః. ఇంద్రకీలాద్రిదుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం. ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతువుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను. అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి, ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి, ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి, ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం, అందలీ కూడాను చాలా ఆలోచనాయుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం, కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని, అంటే జరగబోయేటువంటి రెండు నెలల్ని అరవై రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు. ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు, క్రతువులు, మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. తదనంతరం మకర రాశి వారు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా శ్రవణ నక్షత్ర నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు మకర రాశిలోకి విచ్చేస్తారు. మకర రాశి వారికి జూన్ ఏడవ తారీఖు రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషములకు కేతువులో కుజుడు ప్రవేశించడం అనేటువంటి యుక్తం వల్ల ఎప్పటి వరకు మీరు వెళ్ళని ప్రదేశాలకు వెళ్ళడము, అందులోనూ ఎప్పటి వరకు ఏ దైవ దర్శనం అయితే మీరు చెయ్యాలి అని సంకల్పయుక్తం చేశారో ఆ దైవ దర్శనం పూర్తి చేసుకోవడము, అరే ఇతనిని ఆ రోజు నమ్మడం వల్ల ఈ రోజు నేను లాభపడ్డాను కాబట్టి నా లాభంలోంచి ఎంతో కొంత ఇతనికి ఇవ్వాలి అని మీ యొక్క శ్రమని ఇప్పుడు గుర్తించి డబ్బు ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారికి సంతానయుక్తంలో ఉన్నటువంటి వారికి మంచి సంతానం కలగడం, విద్యార్థులకి మంచి అవకాశాలు అనేటువంటి ఏర్పడటం మకర రాశి వారికి జరుగుతూ ఉంటుంది. శనీశ్వరుడు ఉన్నతమైనటువంటి స్థానం నుంచి అర్ధాష్టమంలో యుక్తంలో చూడడం వల్ల మకర రాశి వారికి కాస్త ఆరోగ్యమైనటువంటి వ్యవస్థల మీద, అంటే ఎముకలు కానీ లేదా నరాల మీద కానీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే నరం మీదకి ఎముక ఎక్కడం అనేటువంటిది, ఎముక పక్కన నరం చిట్లు పోయిందండి అనడం, లేదా ఎముక ఇరిగి నరంలో గుచ్చుకుపోయాయండి అనేటువంటి విషయాన్ని జూన్ ఎనిమిదో తారీఖు నుంచి జూన్ ముప్పయో తారీఖు మధ్యలో మీరు ఖచ్చితంగా వింటారు. ఈ ప్రమాదాలు జరగడం వల్ల కానీ, లేకపోతే వెళ్తూ వెళ్తూ కాలు ఇలా జరగడం వల్ల అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి నడిచేటప్పుడు లేదా ప్రయాణం చేసేటప్పుడు మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకుని ప్రయాణం చేయడం చాలా మంచిది. ఎముక, నరం ఇవి రెండూ కూడా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది. కుజుడు ఖచ్చితంగా మకర రాశి వారికి ఆరోగ్యంగా చికాకులు కలగజేస్తూ ఉంటాడు. మానసికంగా, ఆర్థికంగా బాగుంటారు. ఆరోగ్యపరంగా మాత్రమే ఈ రెండు నెలలు చాలా ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఎవరికైతే ఇంతకు ముందు చర్మ వ్యాధి ఉందో ఆ చర్మ వ్యాధి ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంటే మెడిసిన్ వికటించడం అనేటువంటి జరుగుతూ చాలా కామన్గా మాట మీరు వింటుంటారు. ఈ విషయం జూన్ పద్దెనిమిదో తారీఖు నుంచి జూలై నాలుగో తారీఖు మధ్యలో చర్మానికి సంబంధించిన ఇబ్బందులు అనేటువంటివి మకర రాశి వారికి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా గురుడు మంచి స్థానంలో కేతువు కుజుడు కలయికలో ఉన్నటువంటి స్థితిని చూడటం వల్ల మీరు ఇంతకు ముందు మీ శ్రమని అతను ఇప్పుడు గుర్తించి ఆ రోజు అతను ఉండుంటే మనల్ని సహాయం చేసేవాడు, అతను లేకపోయినా అతని కుటుంబానికి మనం ఏదైనా సహాయం చేయాలి అని మీ శ్రమను ఇప్పుడు గుర్తించి మీకు ధనం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీ మాటకు విలువలు అనేటటువంటివి జూన్ ఏడవ తారీఖు నుంచి మీ మాటకు విలువ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఈ మకర రాశి వారు ఆరోగ్యం పట్ల ఎంత జాగ్రత్త వహించగలిగితే అంత పూర్తిగా మీ హెల్త్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా మకర రాశిలో ఉన్నటువంటి ఎవరన్నా సరే ప్రతినిత్యము ఈశ్వరారాధన గావించుకుంటూ ఈశ్వరుడి ఎదుట బిల్వపత్రిని సమర్పించడం అనేటువంటిది చాలా మంచి విషయం. ఇక ధనం వచ్చింది కదా అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు ఎవరు కూడా మీ దగ్గర చేరరు. అదేవిధంగా ధనాన్ని ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఓ ఎవరికి ముందు ఇవ్వాలి, ఎవరికి ధనం తర్వాత మనం పంచాలి అనేటువంటి విషయం మీకు తెలుసు ఉంటుంది. కాబట్టి దాన్ని ఆ విషయాల్లో మీరు ఎవరిని నొప్పించక, మీరు నొప్పక ఆ పనులు అనేటువంటివి పూర్తి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ మకర రాశిలో ఉన్నటువంటి మీరందరూ కూడా ప్రతినిత్యము ఈశ్వరానుగ్రహం కలగడం కొరకై బిల్వపత్రిని సమర్పించడం చాలా మంచి విషయానికి దోహదపడుతూ ఉంటుంది. ప్రతినిత్యము శివపంచాక్షరి మంత్రాన్ని పఠించుకోండి. పరమశివుడు మిమ్మల్ని ఈ రెండు నెలలు ఆరోగ్యపరంగా రక్షించడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది.